మోషే నిర్గమకాండం మొదట రాశాడు, తరువాత ఆదికాండం రాశాడు. క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల యాభై పదిహేను వందల సంవత్సరాల మధ్య ఆదికాండము గ్రంథాన్ని మోషే ప్రవక్త రాశాడు. ఆదికాండము గ్రంథము గ్రీకు భాషలో జెనసిస్గా పిలువబడింది, హీబ్రూ భాషలో బెరీషీత్ అని పిలువబడింది. మోషే దీనికి రచయిత. క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల యాభై పదిహేను మధ్యలో ఈ గ్రంథం మోయాబు మైదానాల దగ్గర ఇశ్రాయేలీయులు విడిది చేసిన కాలంలో వ్రాయబడింది. ఈ గ్రంథం యాభై అధ్యాయాలు, పదిహేను వందల ముప్పై మూడు వచనాలు ఇందులో మనకు కనిపిస్తాయి. యాభై అధ్యాయాలు, పదిహేను వందల ముప్పై మూడు వచనాలు. ఈ యాభై అధ్యాయాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని నేను మీకు చెబుతాను. అదే ఈ గ్రంథం యొక్క వివరణగా ఉంటుంది. ఆదికాండము గ్రంథము it is the book of beginnings అని చెప్పబడింది. ప్రారంభాల గ్రంథంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రారంభాల గ్రంథం యాభై అధ్యాయాలు, పదిహేను వందల ముప్పై మూడు వచనాలు, ఆంగ్ల బైబిల్ పదాలు ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఏడు ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఏడు పదాలు. ఇందులో మనకు ఇంచుమించుగా సుమారుగా సంవత్సరాల కాలంలో కనుక మనం చూస్తే పాత నిబంధన బైబిల్ చరిత్ర నాలుగు వేల వంద సంవత్సరాలు. పాత నిబంధన బైబిల్ గ్రంథం యొక్క చరిత్ర మరియు క్రొత్త నిబంధనలను వంద సంవత్సరాలతో కలుపుకుంటే నాలుగు వేల వంద నాలుగు వేల ఒక వంద సంవత్సరాల హిస్టరీ ఉంది. ఈ నాలుగు వేల వంద సంవత్సరాల హిస్టరీ రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు ఈ ఆదికాండంలో మనకు కనిపిస్తాయి. ఆ తర్వాత పద్దెనిమిది వందల పద్నాలుగు సంవత్సరాలు మిగిలిన అరవై ఐదు పుస్తకాల్లో కనిపిస్తాయి. జాగ్రత్తగానండి. నాలుగు వేల ఒక్క వంద సంవత్సరాల చరిత్ర, Genesis to Revelation, Genesis to Revelation four thousand one hundred years. అందులో జెనసిస్ టు రివలేషన్లో జెనసిస్ అనే ఒక మొదటి పుస్తకంలోనే మనకు రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు చరిత్ర ఉంది. అంటే యోసేపు కాలం నాటికి రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు ఉంది. It is nothing but more than half of the years.
సగం కంటే ఎక్కువ సంవత్సరాల చరిత్ర మనకు మొదటి పుస్తకంలోనే వ్రాయబడింది. నిర్గమకాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి కాలంలో పద్దెనిమిది వందల పద్నాలుగు సంవత్సరాలు మనకు కనిపిస్తాయి. రెండు వేల సంవత్సరాలు, జాగ్రత్తగా వినాలి, రెండు వేల సంవత్సరాలు మొదటి పదకొండు అధ్యాయాల్లోనే ఖర్చు అయిపోయాయి, చూపించబడ్డాయి. రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల్లో రెండు వేల సంవత్సరాలు మొదటి పదకొండు అధ్యాయాల్లోనే వ్రాయబడ్డాయి. ఈ రెండు వేల సంవత్సరాల్లో ఆదాము మొదలుకొని అబ్రహాము వరకు ట్వంటీ జనరేషన్స్, ఇరవై తరాలు చెప్పబడ్డాయి. జాగ్రత్తగా వినాలి. Twenty generations from Adam to Abraham. ఇది రెండు డివిజన్స్. ఆదాము నుండి నోవాహునకు పది తరములు, నోవాహు నుండి అబ్రహాముకు పది తరములు. Twenty generations, two thousand years మనకు పదకొండు అధ్యాయాల్లోనే కనిపిస్తాయి. నేను ఈ నోవాహు వరకున్న పది తరాలను గూర్చి ఐదవ అధ్యాయంలో ఆది కాండంలో కనిపిస్తాయి. ఆదాము కుమారుడు షేతు, షేతు తర్వాత ఎనోషు, తదుపరి కైనాను, తదుపరి మహలేలు, తదుపరి ఎరెదు, తరువాత హనోకు, తరువాత మెతూషెల, తరువాత లెమెకు, పదవ వాడు నోవాహు. Ten generations up to Noah from Adam. నోవాహు కుమారులలో షేము, హాము, ఏపే యాపేతులలో షేము సంతానము నుండి దేవుడు అబ్రహామును పిలిచాడు. షేము నుండి అబ్రహామునకు పది తరములు. షేము మొదటివాడు, అర్పక్షదు రెండు, షేలహు మూడు, ఎబేరు నాలుగు, పెలేగు ఐదు, రయూను ఆరు, సెరూగు ఏడు, నాహోరు ఎనిమిది, తెరహు తొమ్మిది, అబ్రహాము పది. Ten plus ten, twenty generations from Adam to Abraham, two thousand two hundred and eighty six years. రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు మనకు ఈ చరిత్రలో కనిపిస్తుంది. కనుక ఇక్కడ మనకు ఇవ్వబడినటువంటి చరిత్ర రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల్లో మనకు రెండు వేల సంవత్సరాలు అబ్రహాం వరకే కనిపిస్తుంది. మిగిలిన రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు యోసేపు వరకు ఉన్న కాలంలో కనిపిస్తాయి. ఆ తరువాత మరలా తొంభై మూడు సంవత్సరాలు ఐగుప్తులో కనిపిస్తుంది.
ఈ విధంగా మనం చరిత్ర సమయాన్ని కనుక లెక్కించినట్లయితే జెనసిస్ ఎండింగ్కే మనకు రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు ఇందులో మనకు ముగింపు కనిపిస్తాయి. మిగిలినటువంటి సంవత్సరాల్లో పదకొండు పద్దెనిమిది వందల పద్నాలుగు సంవత్సరాలు మిగిలిన బైబిల్ అంతా తీసుకుంటే దాని వివరణలు మనం నిర్గమకాండంలో మళ్ళీ చూడగలుగుతాము. ఇక ఆదికాండము గ్రంథం యాభై అధ్యాయాల్లో ఏముంది, ఏం ప్రారంభాలు ఉన్నాయి? ఒకటి, జీవము ప్రారంభమైంది, వెలుగు ప్రారంభమైంది, సృష్టి ప్రారంభమైంది, మనుషుడు ప్రారంభమయ్యాడు, సబ్బాతు దినం ప్రారంభమైంది. వాస్తవంగా సబ్బాతు దినం నిర్గమకాండంలో ప్రారంభమవుతుంది. కానీ మోషే దీనిని రాసినప్పుడు ఏడవ దినాన్ని సబ్బాతు దినంగా ఆచరించారని రాశాడు. కానీ అది నిర్గమకాండంలో దేవుడు ఇచ్చిన పది ఆజ్ఞలలో నాలుగవ ఆజ్ఞగా వారికి ఇవ్వబడింది. దాన్ని ఇక్కడ చూపించాడు. తర్వాత స్త్రీ పురుషుల యొక్క నిర్మాణం, అలాగే వారి వివాహం ప్రారంభాలు, ఇవన్నీ వివాహం వివాహం ప్రారంభం ఆది కాండంలో, వివాహం అనంతరం పాపము ప్రారంభం, మరణము, శరీర మరణం ప్రారంభం, ఆధ్యాత్మిక మరణం ప్రారంభం, కుటుంబాలు ప్రారంభం, విమోచన, ప్రవచనము, భాషలు, బలులు, ఇవన్నీ కూడా ప్రారంభించినట్లుగా మనం చూస్తాము. ఇవన్నీ ప్రారంభాలే. ఆదికాండంలో మొదటి అధ్యాయంలో దేశాల ప్రారంభం, భాషల ప్రారంభం, జాతుల ప్రారంభం, యుద్ధాల యొక్క ప్రారంభం, పాపము యొక్క ప్రారంభం, సమస్త విషయాలకు ప్రారంభము విషయాలు రాశాడు కనుక దీన్ని జెనెసిస్, బిగినింగ్స్ అని పిలిచారు. ఇందులో మనకి కవర్ అయినటువంటి విషయాలు సృష్టి కవర్ అవుతుంది. మొదటి అధ్యాయము మనకు రెండవ అధ్యాయము, రెండు అధ్యాయాలు కూడాను సృష్టి ఏ విధంగా ఆరు దినాల్లో చేశాడు దేవుడు, ఏడవ రోజున ఏ విధంగా విశ్రాంతి తీసుకున్నాడు అనేది మొదటి రెండు అధ్యాయాల్లో వివరించాడు. మొదటి అధ్యాయంలోనే సృష్టి ముగించబడింది. రెండవ అధ్యాయంలో ప్రభువు ఆరవ దినాన మానవుణ్ణి ఏ విధంగా చేసుకొచ్చాడు అనేది సవివరంగా వివరణ రాశాడు. హెబ్రీ గ్రంథకర్తలు మొదట చరిత్ర సమాచారం ఇచ్చి ఆ తరువాత ఆ చరిత్ర ఎలా జరిగిందో వ్రాస్తూ ఉంటారు. రెండవ అధ్యాయంకి వచ్చేటప్పటికే ఆదాము హవ్వలు నిర్మించబడటం, వారు దేవుని సన్నిధిలో ఏకశరీరులు అవ్వటం, వారు దేవునితో అనుసంధానమై జీవించటం ప్రారంభించటం, దేవుడు వారిని ఏదెను వనంలో ఉంచటం, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. మూడవ అధ్యాయం నుండి మనకు ఫాల్ ఆఫ్ the man, మానవుని పతనం, మానవుని పాపం కనిపిస్తుంది. మూడవ అధ్యాయం అంతా కూడా బైబిల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం.
ఫాల్ ఆఫ్ the man, మనుషుడు దేవుని తిరస్కరించి అపవాదితో కలిసి అపవాది మాటకు లోబడి పాపం ఎలాగ చేశాడో మూడవ అధ్యాయంలో రాయబడింది. నాలుగో అధ్యాయం నుండి మనుషులు విస్తరించడం ప్రారంభించారు. కయీను హేబేలు చరిత్రతో నాలుగో అధ్యాయం ప్రారంభమవుతుంది. ఆ తరువాత కయీనును దేవుడు దేశదిమ్మరికి ఎట్లా పంపాడు, హేబేలును కయీను చంపగా జరిగిన సంగతులు ఏమిటో రాశాడు. తర్వాత దేవుడు కయీను దేశదిమ్మరి కాగా హేబెలు చనిపోగా హేబెలుకు ప్రతిగా షేతును దేవుడు తిరిగి ఆదాముకిచ్చాడు. ఐదో అధ్యాయంలో ఆదాము యొక్క సంతానం ఏ విధంగా విస్తరిస్తూ వచ్చిందో రాశాడు. ఆ కాలంలో పదవ తరము వాడైన నోవాహు వచ్చినప్పుడు సమాధానం వస్తుంది, శాంతి వస్తుంది అని చెప్పి ఆనాటి ప్రజలు ఎదురు చూచారు. ఆనాటి పది తరముల ప్రజల యొక్క జీవన ప్రమాణం మీరు చూస్తే కనుక చాలా అత్యధికంగా కనిపిస్తుంది. మెతూషెల అందరికంటే ఎక్కువ సంవత్సరాలు జీవించిన వానిగా మనకు కనబడుతుంది. మెతూషెల జీవించినటువంటి సంవత్సరములు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు బ్రతికాడు. హైయెస్ట్ మానవ జాతిలో అత్యధిక శాత కాలము బ్రతికిన వాడు మెతూషెల. ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బ్రతికాడు. ఆ తర్వాత షేతు తొమ్మిది వందల పన్నెండేండ్లు, ఎనోషు తొమ్మిది వందల ఐదేండ్లు, కెయినాను తొమ్మిది వందల పదేండ్లు, మహలేలు ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు, ఎరెదు తొమ్మిది వందల అరవై రెండేండ్లు, హనోకు మూడు వందల అరవై ఐదేండ్లు నడిచి వెళ్ళిపోవటం, అలాగే తర్వాత నోవాహు. ఈ విధంగా మనం చూస్తే చాలా దీర్ఘకాలం వారు జీవించారు. చాలా దీర్ఘకాలం వారు జీవించారు. వారు జీవించినటువంటి కాలం మనం చూస్తున్నప్పుడు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. దేవుడు వారికి అంతటి దీర్ఘాయుష్ ఇచ్చాడు. నోవహు తరువాత నోవహు తరువాత లైఫ్ రిస్ట్రిక్ట్ అయ్యింది. లైఫ్ రిస్ట్రిక్ట్ అయ్యింది. అన్ని సంవత్సరాలు దేవుడు ఇవ్వలేదు. మ్యాక్సిమం వన్ ట్వంటీ ఇయర్స్ వారి యొక్క లైఫ్ని దేవుడు కుదించుకుంటూ వచ్చేసాడు. దేవుడు వారిని కుదించుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత మనం పది మంది సంతానం. నోవాహు జలప్రళయంలో దేవుడు సర్వలోకములో ఉన్న మనుషులను నాశనం చేసిన తర్వాత దేవుడు నోవాహు యొక్క ముగ్గురు సంతానములో నుండి ప్రపంచ జనాభాను తీసుకొని వచ్చారు. అందులో హాము, షేము, యాపేతుల్లో షేము అనేటువంటి వ్యక్తి యొక్క కుటుంబంలో అర్పక్షదును, షెలహు, ఎబెరు, పెలుగు, రయు, సెరూగు, నహోరు, తెరహు, అబ్రహాములను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈ యొక్క టెన్ జనరేషన్స్.
అబ్రహాము యొక్క తండ్రి తెరహు బ్రతికిన సంవత్సరం రెండు వందల ఐదు ఏండ్లు. మనకి మోషే కాలం వచ్చేటప్పటికి లైఫ్ ఇంకా రిస్ట్రిక్ట్ అయింది, వన్ ట్వంటీ ఇయర్స్కి వచ్చేసింది. అబ్రహాము కాలంకి వచ్చి one hundred and sixty five seventy five years, Isaac one hundred and seventy five years. ఇట్లా మనం చూస్తున్నప్పుడు వీరి యొక్క దీర్ఘ ఆయుష్ మనకు కనిపిస్తుంది. ఇక పదకొండవ అధ్యాయం దగ్గరకు వచ్చేటప్పటికి మనకు అర్థమయ్యేది ఏమిటంటే దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు. దానికి ముందటి కాలంలో సివిలైజేషన్స్ ఏర్పడ్డాయి, చక్కటి సంస్కృతులు ఏర్పడ్డాయి. నిమ్రోదు కాలంలో దేవునికి వ్యతిరేకంగా బాబేలు టవర్ వాళ్ళు కట్టుకున్నప్పుడు పదకొండవ అధ్యాయంలో దేవుడు దిగివచ్చి దాన్ని చెదరగొట్టి వారి భాషలు మార్చి దేశాలన్నింటా పంపించేసేసాడు. అట్లా దేశాలు ఏర్పడ్డాయి, భాషలు ఏర్పడ్డాయి. అందుకనే మీకు భాషలు దగ్గర దగ్గరగా ఉంటాయి, దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు తెలుగు భాషకి సరిహద్దు సమీపంలో ఉన్నటువంటి తమిళ భాష దగ్గరగా ఉంటుంది. తమిళ భాష అలాగే తెలుగు భాషకి కన్నడ సరిహద్దు రాష్ట్రంగా ఉంటుంది, దాని భాష సమీపంగా ఉంటుంది. మలయాళం, తమిళ్, సింహళం అవి దగ్గరగా ఉంటాయి. కనుక స్థలాలు స్థలాలు మారుతున్నప్పుడు భాషలు కూడా మారుతూ వచ్చాయి. ఇవాళ ప్రపంచంలో ఆరు వేల నాలుగు వందల భాషలు ఇవాళ మాట్లాడుతున్నారు. ఆరు వేల నాలుగు వందల భాషలు మాట్లాడుతున్నారు విశ్వవ్యాప్తంగా. ఒకప్పుడు ఒకటే భాష ఉండేది. నిమ్రోదు కాలం వరకు ఒకటే భాష ఉండేది. పదకొండో అధ్యాయంలో దేవుడు బాబేలు టవర్ని, శిఖరాన్ని ఆయన కూలగొట్టించాడు. అప్పుడు మనుషులకు భాషలు తారుమారు చేసి వారిని అంతటా చెదరగొట్టేశాడు. ఆ నేపథ్యంలోనే మనుషులంతా వివిధ ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళిపోతూ వచ్చారు వెళ్ళిపోతూ వచ్చారు. అట్లా వెళ్ళినటువంటి వారిలో అబ్రహాము ఊరు అను కల్దీయుల పట్టణానికి చెందినటువంటి గ్రామం నుండి అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు దేవుడు అతనికి కొన్ని వాగ్దానాలను ఇచ్చాడు. ఆ వాగ్దానాల యొక్క ఫలము ఏమిటంటే ఒక మహాదేశం అతని ద్వారా నియమించబోతున్నాడని. A great land, a promise of a great land, a promise of a great nation. ఒక గొప్ప భూభాగం, ఒక గొప్ప రాజ్యం, ఒక గొప్ప దేశం, ఒక గొప్ప దీవెన వారికి ఇవ్వబోతున్నాడని దేవుడు వారికి తెలియజేశాడు, అబ్రహామునకు తెలియజేశాడు.
కనుక దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు, నీ సంతానాన్ని నేను ఇసుక రేణువులుగా చేస్తాను, నువ్వు చూస్తున్న దేశం అంతా నేను నీకు ఇస్తాననేటువంటి వాగ్దానాలతో దేవుడు ఇశ్రాయేలీలకు ఒక రాజ్యాన్ని ఏర్పరచబోతున్నాడనేటువంటి ఒక నిరీక్షణ ఆదికాండపు కాలములోనే మనకు చరిత్రలో కనిపిస్తుంది. అబ్రహాము అతడు దేవుని మాట చొప్పున పిలువబడినప్పుడు అతని తండ్రిని తెరహును, అతని యొక్క భార్య అయినటువంటి శారాను, అన్నగారి కుమారుడైనటువంటి లోతును వెంటబెట్టుకొని అతడు వచ్చాడు. హారాను వరకు వచ్చి అక్కడ కొంతకాలం నివసించాడు. అక్కడ తెరహు అబ్రహాము యొక్క తండ్రి మరణించాడు. ఆ తర్వాత అబ్రహాము బయలుదేరి అబ్రహాము కనాను దేశానికి బయలుదేరి వచ్చాడు. అబ్రహాము కనాను దేశానికి వచ్చేటప్పటికి అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాలు వాడు. దేవుడు ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో దేవుడు అతనికి ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. నిన్ను దూషించు వారిని నేను దూషిస్తాను, శపిస్తాను, నీ బట్టి సమస్త వంశాలు నీ యందు ఆశీర్వదించబడతాయి అని చెప్పి అన్నప్పుడు డెబ్బై ఐదేండ్ల వాడు. హరాను నుండి బయలుదేరి అబ్రహాం వచ్చినప్పుడు డెబ్బై ఐదేండ్ల వాడు. ఊరు నుండి అబ్రహాము బయలుదేరి వచ్చినప్పుడు అరవై ఐదేండ్ల వాడు. అరవై ఐదేండ్ల వాడుగా బయలుదేరి వచ్చి హరానులో పది సంవత్సరాలు నివసించిన తరువాత అబ్రహాము బయలుదేరి కనానుకు వచ్చాడు. కనానుకు అబ్రహాము వచ్చినప్పుడు ఆ దేశంలో దేవుడు మరలా అతనికి ప్రత్యక్షమై నీ సంతానానికి దేశాన్ని ఇస్తానని చెప్పి ఉన్నప్పుడు అక్కడ ఒక బలిపీఠాన్ని కట్టి దేవుని ఆరాధన చేశాడు. కనుక అబ్రహాము యొక్క చరిత్ర మనం చూస్తే అబ్రహాము భక్తిపరుడిగా, విశ్వాసిగా, విశ్వాసులకు తండ్రిగా మనకు కనిపిస్తాడు. అబ్రహాము యొక్క చరిత్ర అంతా కూడా మనకు ఆదికాండము పన్నెండవ అధ్యాయము నుండి ఆదికాండము గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము వరకు వ్రాయబడింది. అబ్రహాము చరిత్ర చాలా గంభీరమైనటువంటి చరిత్ర. అబ్రహాము లేకపోతే బైబిల్ గ్రంథం లేనే లేదు. దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా పిలిచాడు. మరియు అబ్రహామును దేవుడు తనకు స్నేహితుడిగా పిలుచుకున్నాడు. ఎంత గొప్ప వ్యక్తో మీరు ఒకసారి ఆలోచించండి. తన నేటివ్ ప్లేస్ను, తన బంధు జనాంగాన్ని అందరిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ప్రారంభమై దేవుడు చూపించేటువంటి చోటుకు బయలుదేరి అబ్రహాము వచ్చాడు. అబ్రహామును దేవుడు అన్యజనాంగములో నుండి పిలుచుకొని ఒక సొంత స్వదేశమును అతని గర్భం నుండి తీసుకొని రావటానికి ఆయన తన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కనుక బైబిల్లో దేవుని యొక్క ప్రణాళిక అబ్రహాము సంతానము ద్వారా ఆయన నెరవేర్చబోతున్నాడనేది చరిత్ర మనకు తెలియజేస్తోంది.
అబ్రహాము యొక్క కాలంలో కరువులు వచ్చాయి. కరువు వచ్చినప్పుడు అతడు ఆ దేశం నుండి బయలుదేరి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తు దేశంలో ఫరో అబ్రహాము భార్య అయిన శారాను తీసుకుని వెళ్ళగా దేవుడు కలుగు చేసుకుని అతని భార్యను తిరిగి అతని వారికి ఇప్పించాడు. ఫరో యొక్క కుటుంబములో వారిని దేవుడు మహావేదనల చేత బాధించాడు. ఫరో అబ్రహామునకు శారాయిని బట్టి కొన్ని బహుమానాలు ఇచ్చాడు. ఆ బహుమానాల్లో ఐగుప్తు యొక్క సంతానములో నుండి వచ్చినటువంటి హాగరు అనేటువంటి చిన్నది మనకు కనిపిస్తుంది. తర్వాత అబ్రహాము మరలా ఐగుప్తు నుండి బయలుదేరి దక్షిణ దేశానికి వచ్చాడు. వచ్చేటప్పటికి అబ్రహాము చాలా ధనవంతుడిగా ఉన్నాడు. అతడు ప్రయాణం చేస్తూ బేతేలు వరకు, బేతేలుకు హాయికి మధ్యన తన గుడారం ఉన్న మొదటి స్థలాన్ని వరకు వెళ్ళి బలిపీఠం కట్టి దేవుణ్ణి ప్రార్థన చేశాడు. తర్వాత మనం పదమూడో అధ్యాయంలో చూచినట్లయితే అబ్రహాము యొక్క అన్నగారి కుమారుడైన లోతు అబ్రహాముతో విభేదించి అతడు సొదొమ గొమొర్రాల వైపు అతడు బయలుదేరి వెళ్ళిపోయాడు. అబ్రహాము సేవకులకు లోతు సేవకులకు తగువులు వచ్చినప్పుడు ఆ స్థలం వారికి చాలనందున పశువుల కాపరుల కలహం పడుతుంటే అబ్రహామే పిలిచి లోతుతో చెప్పాడు, మనం బంధువులు, మన మధ్యన తగువ ఉండకూడదు, కాబట్టి నువ్వు వేరే స్థలానికి వెళ్ళు అని. యెహోవా తోట వలె కనబడుతున్నటువంటి పచ్చని ప్రదేశమైన సొదొమ గొమొర్రాల వైపు లోతు నడిచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి మైదానంలో అబ్రహాం పడుకున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై, అబ్రహామా, ఉత్తర దిక్కు, దక్షిణ దిక్కు, తూర్పు దిక్కు, పడమర దిక్కు నీ దృష్టి నుంచు, నేను నీ సంతానాన్ని ఇసుకరేణువులా చేస్తాను, ఈ దిక్కంతా నేను విస్తరింపజేస్తాను, ఈ దేశాన్ని నీకు నేను ఇవ్వబోతున్నాను అన్నప్పుడు మమ్రే దగ్గర సింధూర వనంలో అబ్రహాము బలిపీఠం కట్టి దేవుని స్తుతించాడు. ఇక పద్నాలుగో అధ్యాయంలో మనకు అబ్రహాము సోదరుడైన లోతు చెరపట్టబడినప్పుడు అబ్రహాము మూడు వందల పద్దెనిమిది మంది తన పనివారిని పట్టుకుని వెళ్ళి ఆ రాజులందరినీ జయించి వెనుకకు లోతును అతని కుటుంబాన్ని తీసుకొచ్చాడు. లోతును అతని కుటుంబాన్ని వెనక్కి తీసుకొచ్చాడు. ఆ సందర్భంగానే మెల్కీసెదెకు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాం ఎంత రోషం గలవాడంటే సొదొమ రాజు ఒక గ్రేట్ ఆఫర్ ఇచ్చాడు. అయ్యా, మమ్మల్ని మా పిల్లల్ని వెనక్కి తెచ్చావు కనుక పిల్లల్ని వదిలిపెట్టి డబ్బంతా నువ్వు తీసుకోమన్నప్పుడు నీ నుండి నేను నూలు పోగునైనా తీసుకోను, ఏలయనగా నీవు నన్ను నీ వలన నేను ధనవంతునైతేనని నీవు భవిష్యత్తులో చెప్పకుండా నిమిత్తం, నీ వలన నేను ధనవంతునైతేనని భవిష్యత్తులో నువ్వు చెప్పక ఉండు నిమిత్తం నీ నుండి చెప్పుల వారు నేను నూలు పోగునై నేను తీసుకోను, పనివారికి మాత్రం బహుమానాలు ఇమ్మని చెప్పి తన యొక్క ధనాపేక్షపై జయాన్ని అబ్రహాము చాటాడు. ఆ తర్వాత దేవుడు అబ్రహామునకు వాక్యములో వాక్యముగా ప్రత్యక్షమైనట్లు పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తాం. నేనే నీ దేవుణ్ణి, నేనే యెహోవాను, నువ్వు దీన్ని స్వతంత్రించుకుంటావు, ఈ దేశం నీదవుతుంది, నీ సంతానానికి అవుతుందని చెప్పినప్పుడు దేవుడు అతనికి ఒక ప్రత్యేకమైన దర్శనం ఇవ్వటానికి బలినిమ్మన్నాడు. ఆ బలి ఇచ్చిన తర్వాత దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై అబ్రహాము సంతానం నాలుగు వందల సంవత్సరాలు పరాయి దేశంలో ఉండబోతున్నారని, ఇస్సాకు ఇంకా జన్మించడానికి మునుపే దేవుడు